హాయ్ అందరికీ, welcome to Crunchy Ruchulu. Sankranti స్పెషల్గా క్రిస్పీగా, క్రంచీగా, చాలా టేస్టీగా ఉండే చెక్కల రెసిపీని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. మేమైతే వీటిని అప్పాలు, ఓడప్పాలని అంటాము. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా 1 మంత్ వరకు కూడా వీటిని స్టోర్ చేసుకోవచ్చు. ఎగ్జాక్ట్ కొలతలను పాటిస్తే చాలా క్రంచీగా వీటిని సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. ఈ చెక్కలని రెడీ చేసుకోవడానికి ముందుగా లోతుగా ఉండే ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని ఇలా ఏదైనా ఒక చెంబుతో 1.5 చెంబుల వరకు వాటర్ని వేసుకొని మరిగించుకోవాలి. ఈ వాటర్ మరిగేలోపు మనం పిండిలోకి స్పైసెస్ అన్నిటిని కలుపుకోవాలి. నేనైతే 1 కిలో పిండికి కరెక్ట్ కొలతలను చెప్తున్నాను. ఇలా 1 కిలో బియ్యం పిండిని తీసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని, 1 టేబుల్ స్పూన్ వరకు కారంని, 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులని, అలాగే వాముని, కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. అలాగే వేయించి పొట్టు తీసుకున్న పల్లీలని 1 కప్పు వరకు వేసుకోవాలి. గంట పాటు నానబెట్టుకున్న శనగపప్పును కూడా ఒక 2 గుప్పుల వరకు వేసుకోవాలి. కరివేపాకును కూడా కొద్దిగా వేసుకోవాలి. ముందుగా వీటన్నిటిని పిండిలో బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. పప్పుల కొలత అనేది మీ ఇష్టం అండి, ఎంతైనా వేసుకోవచ్చు. అలాగే 2 నుండి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని బాగా కాచుకొని వేసుకోవాలి. ఆయిల్ అయినా కానీ బటర్నైనా కానీ వేసుకుంటే ఈ చెక్కలు అనేవి బాగా గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మరుగుతున్న వాటర్లోకి ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండిని వేసుకొని మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ వాటర్లో పిండి మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పిండి మనం చేతితో తాకేంత వేడిగా ఉన్నప్పుడే మరొక మిక్సింగ్ బౌల్లోకి కొద్ది కొద్దిగా తీసుకొని చేతిని చల్లని నీళ్ళతో తడి చేసుకొని ఈ పిండిని బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోంచి చిన్న చిన్న ఉండల్ని చేసుకొని అన్నిటినీ రెడీగా పక్కన పెట్టుకోవాలి. మనకు కావాల్సిన సైజులో పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బిళ్ళల్లాగా చేసుకొని అన్నీ రెడీగా పక్కన పెట్టుకుంటే చెక్కల్ని ప్రెస్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఇలా పూరీ ప్రెస్సర్ని తీసుకొని దీనిపైన ఒక ప్లాస్టిక్ కవర్ని పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకొని ముందుగా రెడీ చేసుకున్న ఈ బిళ్ళల్ని వేసుకొని ప్రెస్ చేసుకొని ఇలా అన్నిటినీ రెడీ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా కాగి ఉండాలి. ఆయిల్ తక్కువ హీట్లో ఉంటే ఈ చెక్కలు అనేవి క్రిస్పీగా రావు కాబట్టి ఆయిల్ని బాగా హీట్ చేసుకున్న తర్వాతనే మనం రెడీ చేసుకున్న చెక్కలని ఒక్కొక్కటిగా వేసుకుంటూ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మనం రెడీ చేసుకున్న అన్ని చెక్కల్ని ఫ్రై చేసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే చెక్కలు రెడీ అయిపోతాయి. ఇలా రెడీ చేసుకున్న వీటిని ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ పైనే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. అందరికీ తెలిసిన రెసిపీనే అయినప్పటికీ మనం వేసే ఉప్పు కారాలు కరెక్ట్గా వేయకపోతే టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుంది కదండి. అందుకనే ఒకసారి ఈ కొలతలతో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. Thank you for watching.